నమస్తే అందరికీ, నేను మీ కాసిపేటస్వామి, మందమర్రి యూట్యూబ్ స్టార్. ఇప్పుడు ఉగాది పురస్కారాలు 2024 సంవత్సరం bit bit dance academy దేవ కళా బృందం వారి ఆధ్వర్యంలో వాళ్ళు ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. ఇందులో సన్మాన కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా అంటే ఎవరైతే షార్ట్ ఫిల్మ్స్లల్లో, పాటలల్లో, జానపద గీతాలు, కళారంగం ఏదైనా మంచిదే, ఆ రంగంలో మీరు ఉన్నట్లయితే మీకు వీళ్ళు మిమ్మల్ని గుర్తించి సన్మాన కార్యక్రమం చేపడుతున్నారు పెద్దపల్లిలో. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందుగా ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ అవ్వాలి. ఎవరిని? Pulipaka Devender, grand master and choreographer. ఈ పులిపాక దేవేందర్ ఈయనకు మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఈయనకు ఫోన్ చేసి మీరు ఏం చేసిండ్రు, ఏ పాట పాడిండ్రు, ఏ షార్ట్ ఫిల్మ్లో ఉన్నారు, లేకపోతే ఏదైనా సింగర్ కావచ్చు, డ్యాన్సర్ కావచ్చు, ఏదైనా మంచిది, మీరు ఎన్నున్నారో ఆ డీటెయిల్స్ ఆయన అడుగుతాడు, కొన్ని క్లిప్పింగ్స్ అడుగుతాడు. ఈ విధంగా ఉంటుంది. ఈ కార్యక్రమము పెద్దపల్లిలో జరుగుతుంది. ఉగాది పురస్కారాలు 2024, జెండా చౌరస్తా, పెద్దపల్లి. అడ్రస్ కూడా ఉంది. రాజేష్ అన్న, ఒక్కసారి ఈ పాంప్లెట్ మంచిగా చూపెట్టవా దగ్గరికి వచ్చి? కొంచెం అట్నే చూపెట్టు, వాళ్ళు చదువుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. మంచిగా వచ్చిందన్న? ఇప్పుడు మళ్ళీ వెనకకు పో అన్న, రైటా? సో కళాకారులు అందరూ కూడా ఏ రంగంలో అయినా మంచిదే, మీ కళను మీరు చూపెట్టుకుంటారు కదా, దానికి వీళ్ళు ఉగాది పండుగ రోజున ఉగాది పురస్కారాలని మీకు సన్మానం చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా పులిపాక దేవేందర్ ఈయనకు ఈ నంబర్కు మీరు కాల్ చేసి మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా అందరూ వెళ్ళి మీరు సన్మానం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు? నేను కాసిపేటస్వామిని.
ఖచ్చితంగా మీ అందరూ హ్యాపీగా, సంతోషంగా బాగుండాలనే కోరుకుంటా. అందరికీ తెలుసు ఈ కాసిపేటస్వామి అంటే వ్యక్తిపరంగా, వ్యక్తిత్వం పరంగా ఏ విధంగా ఉంటాడో అందరికీ తెలుసు. అందుకనే నేను ప్రత్యేకంగా మీ అందరికీ ఈ వీడియో తీసి మరీ ఎందుకు పెడుతున్నా అంటే, bit bit dance academy ఇది. Bit bit dance academy వాళ్ళు కళాకారులకు ఈ ఉగాది పండుగ రోజున వాళ్ళకు సన్మానం చేయాలని వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్ళు మనకు కాంటాక్ట్ అయినరు, నాకు కాంటాక్ట్ అయినరు. నేను నా వంతుగా మీ అందరికి కూడా తెలిసేటట్టు నేను చెప్తాను. తప్పకుండా కళాకారులు అందరూ కూడా వెళ్ళి మీ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలని నేను కోరుకుంటున్నా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇది రెండో ఛానల్. ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. దయచేసి ఆ మందమర్రి సినిమా అనే ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అందరికీ షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే, ముందుగా మీరు ఈ bit bit dance academy దేవా కళా బృందం ముందుగా పులిపాక దేవేందర్ను మీరు ఖచ్చితంగా ఫోన్లో కాంటాక్ట్ అవ్వాల్సిందే. పులిపాక దేవేందర్ నంబర్ చెప్తున్నా, ఒక్కసారి మీరు నోట్ చేసుకోండి. 9177709591. ఈ నంబర్కు మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ కావాలి. అతను చెప్తాడు మిగతా వివరాలు మొత్తం కూడా. ఎక్కువ, నాకంటే ఎక్కువ ఇన్ఫర్మేషను అతను మీకు ఇస్తాడు. నా మాట వినండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ కార్యక్రమంలో ఉగాది పండుగ రోజు, అది ఉగాది పురస్కారాలలో ఈ సన్మాన కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని సన్మానం పొందుతారని నేను కోరుకుంటున్నా. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. రైట్. వేసేయన్న, బంద్ చేయన్న.